Babu, good evening.
Good evening, good evening, good evening.
ఆ రోజున శివ తీస్తున్న రోజుల్లో, ఆ కీస్ కీసెస్ హై స్కూల్లో అనుకుంటా మీరు చేస్తున్న రోజుల్లో, మీ ఇంటర్వ్యూ కోసం పరుగులు పెట్టి పరుగులు పెట్టి వెనక తిరిగి తిరిగి అవ్వలేదు.
యా,
ఇన్ని రోజుల తర్వాత శివ ప్రెస్ మీట్లో కలవటం చాలా హ్యాపీగా ఉంది. It is something a different experience altogether after thirty six years.
ఇప్పుడు మీ ఇప్పుడు మా నాస్టాల్జియా పని మీరు మీ నాస్టాల్జియాకి వెళ్ళారు.
Yes, really nostalgical feeling. తర్వాత really, as my colleague G V said, the quality is very much enhanced. The music real చాలా బాగుంది. కొత్తగా కుక్కల అరుపులు అక్కడ జాయిన్ చేసినట్టున్నారు.
నువ్వు అన్నీ ఉన్నాయి
అయ్యో, అప్పట్లో ఇంత ఇదిగా లేవు.
అంటే అఫ్ కోర్స్ అట్మాస్ సౌండ్లో అంటే ఇక్కడ మీకు సింగిల్ స్క్రీన్, సారీ, ఒక సింగిల్ సోర్స్ నుంచి వింటున్నప్పటికీ మీరు అట్మాస్లో సరౌండ్ స్పీకర్స్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా everything will go up little.
లైక్ యా
Yeah,
Prabhu, nothing was added.
sir,
అసలు original score, original this thing అక్కడ నుంచి తీసుకున్నాము and nothing was all added.
yeah.
Nostalgia అని రాము అన్నాడు కాబట్టి, thirty six years ago whenever we started on and released on October fifth, never కల్లో కూడా అనుకోలేదు మళ్ళీ ఇలా కలుస్తామని. అండ్ కలిసి దీనికి శివాకి ఇంకా ఇంత ఆదరణ, ఇంత the cult following ఉంటుందని కల్లో కూడా అనుకోలేదు. It's still very నాకు చాలా సర్రియల్గా ఉంది, uh, కొత్తగా ఉంది అసలు ఇది, uh, ఇలా కలుస్తాము and so much love from everybody coming. And Ramu అప్పుడు ఎంత ఇష్టపడి కష్టపడి అన్ను ఇష్టపడి సౌండ్ దగ్గర కూర్చుని అన్ని ఈవెన్ ఎఫెక్ట్స్ కానీ అది కానీ చేశాడు. సేమ్ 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 ఇష్టంతో ఆరు నెలల నుంచి Ram Gopal Varma, he has worked on this film. And and మీకు ఇంత నచ్చింది, కుక్కల సౌండ్లు వినపడుతున్నాయి అని మీరన్నా కూడా ఆ, కేవలం అతను what he couldn't do then, what అప్పుడు కంప్లీట్గా సరౌండ్ స్పీకర్స్లో చేయలేని సౌండ్ ఇప్పుడు తనకు అవకాశం వచ్చింది. He took full advantage of Dolby Atmos and
అంటే ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చెప్తాను. సి, అట్ the time ఇప్పుడు
నన్ను మాట్లాడనీ రాము, ఫినిష్ చేసేసిన తర్వాత నువ్వు మాట్లాడదు.
మాట్లాడదని అనలేదు కదా దీనికి కాదు, నాగార్జున చెప్పేదానికి డాల్బీ అట్మాస్ అడ్వాంటేజ్ అంటే దానికి ఎగ్జాంపుల్ చెప్పడానికి ఆపాను అంతే.
ఓకే ఓకే
సో ఇప్పుడు ఇప్పుడు స్టడీ క్యామ్ షాట్ ఉంది, ఆవిడ అంత వెరీ టాక్డ్ అబౌట్. అలా కెమెరా వెళ్తూ ఉంటే ఒక చిన్న పాప అరుపు వినిపిస్తుంది, లేకపోతే అక్కడ కుక్కలు మొరుగుతున్నాయి, ఫుట్ స్టెప్స్ ఇవన్నీ. సో ఆ టైంలో obviously I can't imagine point beyond sound ఎలా వస్తుందని. ఇప్పుడు now when that is translated Dolby Atmos, you almost feel you're going behind Nagarjuna. పరిగె పరిగెడుతూ ఉంటే, ఎందుకంటే మీకు ఆ ఎఫెక్ట్లో ఆ ట్రావెల్ అవుతూ ఉంటే సరౌండ్ స్పీకర్ నుంచి దాని నుంచి, that is the main enhancement which is only possible because of the Atmos sound.
And that again, accompanying music was possible because of A I. Yeah.
ఇప్పుడు ఫ్లో తప్పింది నాది. <laughs> ఎనీవే, సో రాము అంత ఇష్టపడి he did what he did, and my అప్పుడు how much I was in gratitude to him, again I am now also.